నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం చింతపల్లి శ్రీ దున్న ఇద్దాసు గారి గురించి తెలుసుకుందాం. భారత జాతిలో పంచమ వర్ణపు వారికి గాంధీజీ హరిజనులని నామకరణం చేసి వారిని భగవంతుడికి దగ్గర వారిని చేసి వారికి గుడిలో ప్రవేశం కల్పించారు. అటువంటి పంచమ కులంలో జన్మించారు చింతపల్లి దున్న ఇద్దాసు. ఆ రోజులలో ఇద్దమ్మ, పోచమ్మ, ఎల్లమ్మల మాదిరి గ్రామ దేవతలకు ప్రత్యేకంగా ఊరి చివర గుడి ఉండి నిమ్న జాతుల వారిచే కొలవబడుతూ ఉండేవి. వీరిలో చాలామంది చెప్పులు కుట్టేవారు, పొలం పనులు చేస్తూ ఉండేవారు. పొలం కాపరులు తాళ్లు పేని జీవనోపాధి గడుపుకుంటూ ఉండేవారు. నల్గొండలోని చింతపల్లి గ్రామంలో మాదిగ దున్నరామయ్య, ఎల్లమ్మలకు ఇద్దన్న క్రీస్తు శకం 1811వ సంవత్సరంలో జన్మించినట్లు చారిత్రక ఆధారాలు దొరుకుతున్నాయి. చిన్నతనంలో రైతుల వద్ద ఇద్దన్న జీతగాడుగా ఉండేవాడు. ఒకరోజు నూతిలోని నీరు యాతంతో తోడుతూ ఉండగా ఆ దారిలో సాధువులు వెళ్లటం గమనించాడు. వారి వెనకనే వెళ్ళి వారు గుడిలో శివ సంకీర్తనం చేయటం విని ఏకసంతాగ్రాహి అవటం వలన ఇద్దన్న వాటిని విని రోజు పొలం పనులు చేసుకుంటూ భక్తి తత్వాలు పాడటం అలవాటు చేసుకున్నాడు. అది గమనించిన సాధువులు ఇద్దన్న నాలుకపై విభూతితో బీజాక్షరాలు రాశారు. తరువాత కొంతకాలానికి ఒక జంగమ దేవర పూదోట బసవయ్య లింగధారణ చేయించి పంచాక్షరి మంత్రం ఉపదేశించాడు. దీనితో పొలం పనులు చేసుకుంటూ పంచాక్షరి జపం చేసుకునేవాడు ఇద్దన్న. ఇతర పిల్లలతో కలిసి తిరిగేవాడు కాదు, ఆటలు లేవు. కొన్నాళ్లకు పోతులూరి వీరబ్రహ్మంగారు చెప్పిన రాజయోగ సాధన చేసి ఎవరికీ చెప్పకుండా అడవుల్లోకి పోయి 6 నెలల తరువాత దిగంబరంగా తిరిగి వచ్చాడు. తల్లిదండ్రులు ఇద్దన్నకు పెళ్లి చేస్తే ఇదంతా మాని ఇంటి పట్టున ఉంటాడని శివమ్మ అనే పిల్లతో పెళ్లి చేశారు. కొన్నాళ్లు కులవృత్తి చేస్తూ సాధన చేసి మరల అడవుల్లోకి వెళ్ళి ఇంకా సాధన చేసి కులదేవత అయిన మాతంగిని ప్రత్యక్షం చేసుకున్నాడు. నిరంతర సాధన వల్ల అష్టసిద్ధులు వరించాయి. ఇద్దన్న మహిమలు ఆ ఊరి చుట్టుపక్కల జనానికి తెలియడం వల్ల ఎక్కడన్నా ఏదన్నా వ్యాధి ప్రబలితే ఇద్దన్నను తీసుకెళ్లి దానిని తగ్గించుకోవటం పరిపాటి అయ్యింది. దగ్గరలోని ఎల్లాపురంలో కలరా వ్యాధి వ్యాపించింది. దానిని ఇద్దన్న తగ్గించడం జరిగింది. ఆ ఊరిలో ఎక్కువగా ఉండటం వలన ఎల్లమ్మ అనే మరో కన్యతో వివాహం జరిగింది. ఆ దినాలలో అది పరిపాటి.
ఇద్దన్న మోటబావిలో దిగి నీళ్లు తోడుతుంటే కొందరు బ్రాహ్మణులు అక్కడికి వచ్చి తోలు బొక్కెన మడికి పనికిరాదని బావిలో దిగి స్నానం చేశారు. ఇద్దన్న వారిని చూచి, మీకు బాహ్యశుద్ధి అయ్యింది గాని అంతఃశుద్ధి కాలేదు అన్నాడు. వారికి కోపం వచ్చింది. నువ్వు మాకు చెబుతావా అంటూ తగాదాకు దిగారు. అప్పుడు ఇద్దన్న బొక్కెన నీళ్లు తాగి ఆసనం ద్వారా విడిచి సూర్య నమస్కారం చేస్తుంటే అతని హృదయంలో ఆ బ్రాహ్మణులకు వారు పూజించే భువనేశ్వరంలోని శివలింగం దర్శనమిచ్చింది. వారు చేతులెత్తి నమస్కరించి తాము చూసిన దానిని చుట్టుపక్కల ఊళ్లల్లో ప్రచారం చేశారు. ఆ తరువాత అన్ని కులాల వారు ఇద్దన్నతో వాస్తు దోషాలకు పూజలు చేయించేవారు. ఒకసారి పూజ చేస్తూ మధ్యలో దేహే అని అరిచాడు ఇద్దన్న. ఏమిటది మధ్యలో అని అడిగితే పశువుల దొడ్లో పులి వచ్చి దూడని పట్టుకుందని దానిని అదలించానని ఇద్దన్న చెప్పాడు. తరువాత విచారిస్తే అది నిజమేనని తేలింది. ఈ రకంగా ఇద్దన్న తన మహిమల్ని ప్రదర్శిస్తున్నప్పటికీ భుక్తి కోసం వెట్టి చాకిరీ చేస్తూ ఉండేవాడు. ఒకసారి తహసీల్దార్ వెనకాల మూట మోయవలసిన పని వచ్చింది. తహసీల్దార్ గుర్రం మీద వెళుతున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఇద్దన్న నెత్తి మీద మూట ఇంకాస్త ఎత్తుగా వస్తోంది. అంటే గాలిలో తేలుతూ వస్తోంది. ఆ మూట ఇద్దన్న నెత్తి మీద లేదు. తహసీల్దారు దిగి క్షమించమని అడిగి వెట్టి చాకిరీల నుంచి ఇద్దన్నను విడిపించి ఎడ్ల బండి ఇచ్చాడు. ఇద్దన్న ఆ ఎడ్ల బండిని తన ప్రచారానికి వాడుకోవడం మొదలుపెట్టాడు. ఇద్దన్న కాశీకి వెళుతున్న బ్రాహ్మడికి 2 పైసలివ్వగా గంగాభవాని వాటిని స్వయంగా స్వీకరించింది. గంగలో పైస అందుకున్న చేయి నిత్యం ఇద్దన్న వాళ్ల ఇంటి దగ్గర కొలువున్న గంగాభవానిదిగా వాళ్ళు గ్రహించారు. అదే గాజు అదే చేయి తామిచ్చిన గాజులు అందుకున్నదని వారంతా ఆశ్చర్యపోయారు. ఈ రకంగా ఎదిగిన ఇద్దన్న క్రమంగా వేదాంత సభల్లో ప్రసంగించడం మొదలుపెట్టాడు. పంచభూతాలను శాసించే స్థితికి చేరుకున్నాడు. ప్రసంగం జరుగుతున్న స్థలంలో వాన వచ్చేటట్లు ఉంటే తన శిష్యులను వాన ఆపమని ఆదేశించాడు. తానే కాకుండా తన శిష్యులను కూడా శక్తిమంతుల్ని చేశాడు. ఇద్దన్న శిష్యులు పీఠాలు నెలకొల్పి దైవభక్తి ప్రచారం చేయసాగారు. అవి అచ్చంపేట తాలూకా పోచంపల్లె, ఆవులోని బావి, కామసానిపల్లె, కల్వకుర్తి తాలూకా గుడివానిపల్లె, దేవరకొండ తాలూకా జీడికల్లు, గాజనగరాల్లో ఉన్నాయి. ఈ పీఠాలను ఇద్దన్న రెండవ భార్య మనవడు బసవలింగయ్య నడుపుతూ ఉండేవాడు. కాలక్రమంలో ఇద్దన్న ఇద్దాసుగా ప్రసిద్ధికెక్కాడు. తాత్వికమైన గేయాలు, మంగళహారతులు రచించి శిష్యుల ద్వారా ప్రచారం చేశాడు. ఈ మహాయోగి ఒక మరుగున పడిన మాణిక్యం. 108 సంవత్సరాలు బతికినట్టు చెప్పుకుంటూ ఉంటారు. అందరి యోగుల వలె తనకు మరణకాలమాసన్నమైందని గ్రహించిన ఇద్దాసు తన మరణాంతరం మెడలోని లింగం నుంచి పాలు కారితే సమాధి చేయాలని, రక్తం కారితే పూడ్చిపెట్టాలని చెప్పి దేహం చాలించాడు. పాలు కారటం వల్ల చింతపల్లిలో సమాధి చేశారు. సమాధి పైన రాతి పలకను పెట్టి దానిని ఎవరూ పట్టించుకోకపోవడం వలన అది ఇసుకలో కలిసిపోయింది. తరువాత మనుమడు సిద్ధిలింగయ్య సమాధిని తవ్వించి అస్థికలు కృష్ణానదిలో నిమజ్జనం చేసి పెద్దగా సమాధి మందిరం కట్టించాడు. ఇద్దాసు శివైక్యం చెందినది జూలై నెల 8వ తేదీ 1919వ సంవత్సరం. వారి వంశం వారే సమాధి వద్ద ఆరాధనోత్సవాలు చేస్తున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన చింతపల్లి శ్రీ దున్న ఇద్దాసు గారి చరిత్ర ఆగస్టు నెల 2017 నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.